Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒక మడుగులో చేపలు కప్పలతో పాటు ఒక చిన్న బాతు ఉండేది. ఒకసారి దానికి తెలియకుండా ఒక మొసలి వచ్చి ఆ మడుగులో చేరింది. అది మరునాడే బాతుని తన నోటితో పట్టుకుంది. అప్పుడు బాతు ధైర్యంగా మొసలితో, ఓ మొసలి మామ, నన్ను తినకు, మనమందరం నీటిలో ఉండేవారమే, మనం మిత్రులమే, ఎవరైనా మిత్రులను చంపుతారా అని అంది. అప్పుడు మొసలి, మరి నేను ఏమి తిని బ్రతకాలి, నీవే చెప్పు అని ప్రశ్నించింది. అప్పుడు బాతు, నీవు బ్రతకడానికి నీకిష్టమైన పండ్లను తిను, ఆ పండ్లు చాలా బలాన్ని ఇస్తాయి కూడా అని అంది. అప్పుడు ముసలి, వాటిని నాకు ఎవరు ఇస్తారు అని అడిగింది. అప్పుడు బాతు, వాటిని నా మిత్రుడైన కోతిమామకు నీకు ఇమ్మని ఇప్పుడే నేను చెబుతాను అంది. మొసలి సరేనంది. వెంటనే బాతు ఆ మడుగు ఒడ్డున ఉన్న తన మిత్రుడైన కోతిని కొన్ని పండ్లను మొసలికిమ్మని చెప్పింది. చెట్టుపైన ఉన్న కోతి బాతు మాటలు విని కొన్ని పండ్లను మొసలి కొరకై చెట్టుపై నుండి ఆ మడుగులో రాల్చింది. ఆ మొసలి వాటిని తిని కడుపు నింపుకుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు అక్కడకు నక్క ఒకటి వచ్చింది. అది నీటిలోకి దిగి నీటిని తాగింది. అప్పుడు ఆ మొసలి మాంసాహారం తినడం మానేసిందని తెలుసుకుని, ఓ మొసలి మామ, నీకు ఇష్టమైన మాంసాహారాన్ని మానేస్తావా? ఈ బాతు మాటలు నీవు నమ్ముతావా? అది పక్షి, మనం జంతువులం, దానితో నీకు స్నేహమేమిటి? దాని కొరకు నీ ఆహారాన్ని మానుకుంటావా అని అంది. అప్పుడు మొసలి నక్క కాలును దొరకబుచ్చుకొని, ఓ నక్క, నీవు అన్నది నిజమే, నేను నిన్నే ఆహారంగా చేసుకుంటాను, నాకు మాంసాహారపు రుచిని తిరిగి గుర్తు చేశావు అని అంది. ఊహించని ఈ పరిణామానికి నక్క ఆశ్చర్యపోయి ఏడుస్తూ, ఓ మొసలి మామ, నీకు నేను మంచి చెబితే నన్నే పట్టుకుంటావా అంది. అప్పుడు మొసలి, అవును, నీ మాంసం చాలా రుచిగా ఉంటుందని ఎవరో అంటుంటే విన్నాను అని అంది. వెంటనే బాతు అందులో కలుగజేసుకుని, ఓ ముసలి మామ, ఆ నక్కను వదిలిపెట్టు, అది జిత్తుల మారి, దానికి ఒంటి నిండా విషమే, అందువల్ల ఒకవేళ నీవు దాన్ని తింటే ఆ విషం కూడా నీ రక్తంలో కలిసి ఆ వంకర బుద్ధులే నీకు కలుగుతాయి, అందువల్ల ఇప్పుడు నీకు ఉన్న మంచి పేరు కాస్త పోతుంది, నా మాటలు విను అని అంది. ఆ బాతు మాటలు విన్న మొసలి ఆలోచనలో పడి, అవును, నీవు అన్నట్లు దీనివన్నీ వంకర బుద్ధులే, మంచి చేసిన వారికే ఇది అపకారం చేస్తుంది, అందువల్ల దీని మాటల్ని నేను నమ్మనే నమ్మను, దీనికి బుద్ధి రావాలనే నేను అలా అన్నాను అని దానిని వదిలిపెట్టింది. నక్క బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఆ బాతుకు ధన్యవాదాలు చెప్పింది. నక్క తనలో, నేను తెలివైన దాన్ని అని అనుకుంటే ఈ బాతు నాకన్నా తెలివైనది, ఇది ఆ మొసలి మనసునే మార్చేసింది, నా ప్రాణాలను కూడా కాపాడింది అంటూ ఆ బాతుని ప్రశంసిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత బాతు, మొసలి ఆ కప్పలు చేపలతో పాటు ఎంతో స్నేహంగా ఆ మడుగులో ఉండిపోయాయి. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.